అత్యాచారాలకు పాల్పడే నిందితులను కఠినంగా శిక్షించాలని ఐద్వా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు పాలడుగు ప్రభావతి అన్నారు. మహిళలకు ప్రత్యేక రక్షణ చట్టం చేయాలని, ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా 30 రోజుల్లోపే నిందితులకు కఠిన శిక్షలు విధించాలని డిమాండ్ చేశారు. పశ్చిమ బెంగాల్లో యువ వైద్యురాలిపై సామూహిక లైంగిక దాడికి పాల్పడి హత్య చేయడాన్ని నిరసిస్తూ ఐద్వా ఆధ్వర్యంలో ఆదివారం నల్గొండ పట్టణంలో ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా పాలడుగు ప్రభావతి మాట్లాడుతూ వైద్యురాలిపై లైంగిక దాడికి పాల్పడి హత్య చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను నియంత్రించడంలో ముఖ్యమంత్రి మమతా బెనర్జీ విఫలమయ్యారని అన్నారు. ప్రశాంతంగా నిరసన తెలియజేస్తున్న వైద్యులపై మూకుమ్మడి దాడి చేసి చంపడానికి ప్రయత్నిస్తుంటే పోలీసులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ముఖ్యమంత్రి పదవికి మమతా బెనర్జీ వెంటనే రాజీనామా చేసి దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. డ్రగ్స్ను అరికట్టడంలో ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయని, డ్రగ్స్ను నిర్మూలించడంలో ప్రభుత్వాలు విఫలం చెందుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి డ్రగ్స్ ముఠాలను అరికట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఐద్వా రాష్ట్ర కమిటీ సభ్యురాలు కొండా అనురాధ, జిట్టా సరోజ, జిల్లా ఉపాధ్యక్షురాలు తుమ్మల పద్మ, సహాయ కార్యదర్శి భూతమరుణ, పాదూరి గోవర్ధన, మేకల వర్ణ, బొల్లేపల్లి మంజుల, కొనుకుంట్ల ఉమారాణి, పుష్ప తదితరులు పాల్గొన్నారు.
ఒక డాక్టర్ని మౌమిత బేబాత్ అనే డాక్టర్ గారి పైన అత్యాచారం చేసి అతి ఘోరంగా చంపడం అనేది జరిగింది. నేటికి 78 సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా కూడా మరి అమ్మాయిల పైన దాడులు కానీ, హత్యలు కానీ, అత్యాచారాలు కానీ ఆగడం లేదు. ఈ భారతదేశంలో స్త్రీని గౌరవిస్తాము, స్త్రీని పూజిస్తామని చెప్తున్న ఒక నేపథ్యంలోనే మరి ప్రతిరోజు ఏదో ఒక మూలన ఇట్లాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. కానీ కలకత్తాలో జరిగిన ఇన్సిడెంటు, అమ్మాయిని ఒక లారీ గనక గుద్దితే ఏ రకమైన ఇన్సిడెంట్ జరుగుతుందో అట్లా అంత బలంగా అమ్మాయి పైన అత్యాచారం చేశారు, హత్య చేశారు అతి ఘోరంగా. అమ్మాయి వీడియో కూడా తీయడం అనేది జరిగింది. అంటే అక్కడ జరుగుతున్నది, ఆ హాస్పిటల్లో జరుగుతున్నది ఏందనంటే అక్కడ డ్రగ్స్ సంబంధించిన ముఠా అక్కడ జరుగుతూ ఉన్న వ్యాపారం జరుగుతూ ఉంది. అమ్మాయిలను వ్యభిచార గృహాలు కూడా జరుగుతున్నాయని చెప్పడం అనేది జరుగుతూ ఉంది. అంతేకాదు, ఇప్పటికే అనేక ఘటనలు జరిగాయి. ఒక అమ్మాయిని బిల్డింగ్ మీద నుంచి తోసేసినట్టు, మత్తు ఇచ్చి చంపినట్టు అనేక ఇన్సిడెంట్లు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఈ ముగ్గురు నిందితులు ఎవరైతే ఉన్నారో అందులో ఒక ఎంపీ కొడుకు కూడా ఉన్నాడని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. కానీ అలాంటి వాళ్ళని శిక్షించకుండా మన భారతదేశంలో మరి ఇట్లాంటి ఘటనలు జరుగుతూ ఉంటే నిమ్మకు నీరెత్తినట్టుగా ఈరోజు మోడీ ప్రభుత్వం చూస్తూ ఉంది.
ఇలా బేటీ పడావో బేటీ బచావో అని చెప్తున్న నినాదం ఎక్కడ పోతా ఉందని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఇలా బయటికి వెళ్తే రక్షణ లేదు. ఒక పక్క చెప్తా ఉంటారు డ్రస్సు కోడ్ వల్ల అత్యాచారాలు జరుగుతున్నాయి అంటారు. కానీ ఎక్కడ 3 నెలల పాప కానించి మొదలు పెడితే 60 ఏండ్ల ముసలావిడ పైన కూడా, 80 ఏండ్ల ముసలావిడ, మొన్న దేవరకొండ చీత్రాల గ్రామంలో 80 ఏండ్ల ముసలావిడ పైన కూడా అత్యాచారం జరిగింది. వాళ్ళు ఏ డ్రెస్ కోడ్ వేసుకుంటున్నారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కానీ ఇట్లాంటి ఆగడాలను ఆపాలని చెప్పేసి మేము ఐద్వాగా డిమాండ్ చేస్తాం.
నల్గొండ పట్టణంలో ఐద్వా ఆధ్వర్యంలో మొన్న కలకత్తా నగరంలో జూనియర్ డాక్టర్ మీద జరిగిన అత్యాచార హత్య ఘటనకు నిరసనగా ర్యాలీ చేయడం జరిగింది. బేటీ బచావో బేటీ పడావో అనే నినాదానికే పరిమితం అవుతుంది, కానీ అది అమలు చేయడంలో ప్రభుత్వం చిత్తశుద్ధి చూపట్లేదు. రోజు ఇలాంటి ఘటనలు కోకొల్లలు జరుగుతున్నాయి. ఈ ఘటన 9వ తారీఖు జరిగిన తర్వాత ఇదే ఘటన మీద నిరసన వ్యక్తం చేసి వస్తుంటే కోయంబత్తూరులో ఒక ఘటన, అట్లే ఉత్తరాఖండ్లో ఒక ఘటన, ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. వెలుగులోకి రాని కోకొల్లలో ఉన్నాయి. వయసుతో నిమిత్తం లేకుండా 6 నెలల పాప, 3 నెలల పాప, పక్కలో ఉన్న పసిపాపలను కూడా ఎత్తుకొని పోతున్నారు. వాళ్ళు ఆ పాపలు ఏం నేరం చేశారండి? వైద్యురాలుగా రక్షణ కల్పించాల్సిన, మనకు రక్షణ కల్పించే వైద్యురాలకే రక్షణ లేనప్పుడు మనం ఎవరిని రక్షిస్తారండి? ఆ ప్రభుత్వాలు ఇప్పుడు అదే వచ్చిన ఫోరెన్సిక్ నివేదికను తారుమారు చేయడానికి, శిక్ష దోషులను తప్పించడానికి ప్రయత్నం పండుతున్నారు. ఆ దోషులను కఠినంగా శిక్షించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా చొరవ చేసి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా నిందితునికి కఠినంగా శిక్షించాలి. ఆ శిక్ష మళ్ళీ వేరే వాళ్ళు చేయకుండా ఆ శిక్షను భయపడే విధంగా తొందరగా శిక్షించినట్టయితే వేరే వాళ్ళు చేయకుండా ఉంటుందని స్ఫూర్తితో తీసుకొని ఉంటుందని మేము.
ఈరోజు నల్గొండ పట్టణంలో ఐద్వా ఆధ్వర్యంలో మొన్న కోల్కతాలో జరిగిన డాక్టర్ మౌమితా బెదార్ని ఎంత కఠినంగా హింసించి దాడి చేశారనేది చూస్తూనే ఉన్నాం. కానీ అలాంటి పరిస్థితి ఇంకెప్పుడు రావద్దని మేము ఐద్వాగా డిమాండ్ చేస్తున్నాం. అంటే ఈరోజు వాళ్ళని చూస్తుంటే అసలుకి వాళ్ళు చేసినది చూస్తే చాలామందికి ఆవేశం వస్తుంది. ఈరోజు హాస్టల్లో ఉన్న ప్రతి ఒక్కరు అంటున్నారు, అంటే ఈరోజు ఆ అమ్మాయికే జరిగింది, మళ్ళీ రేపు మాకెట్లా అవుతుందో అన్నట్టు భయపడుతున్నారు చాలామంది మహిళలు. మేము రోజు చూస్తూనే ఉన్నాం మహిళలకు ఎంత వెనుకబడిపోతున్నారు అంటే. అట్లాంటి ఇప్పుడున్న ప్రభుత్వాలే వాళ్ళు అట్లా పట్టించుకోకుండా ఉన్నారంటే ఇప్పుడు ఏం గ్యారంటీ ఇచ్చి ఆ పిల్లలకు మేము రక్షణ కల్పిస్తామని కూడా చెప్తున్నారు. అదే పద్ధతి వాళ్ళకు జరిగితే ఎట్లా ఉంటుందనేది మేము ఐద్వాగా డిమాండ్ చేస్తున్నాం.
అదేవిధంగా వైద్యురాలిపై అత్యాచారం చేసి హత్య చేయడాన్ని నిరసిస్తూ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలో కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ నాయకుడు మల్లం మహేష్ మాట్లాడుతూ దేశంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని, ప్రతిరోజు హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయని అన్నారు. చేతులెత్తి మొక్కే డాక్టర్లకే దేశంలో రక్షణ లేకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. వైద్యురాలిపై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ నాయకులు పాల్గొన్నారు.
భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే కోల్కతాలో ప్రభుత్వ జూనియర్పై అత్యాచారం చేసి, సామూహిక అత్యాచారం చేసి హత్య చేసిన ఘటన నిరసిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈ నిరసన తెలియజేయడం జరుగుతుంది. మహిళలకు అదేవిధంగా ఎక్కడ కూడా రక్షణ లేని పరిస్థితి ఉంది. ఈ రోజుల్లో కూడా ఇప్పటి వరకు కూడా రోజు హత్యలు, అత్యాచారాలు జరుగుతున్న పరిస్థితి. అదేవిధంగా ఈరోజు చూసినట్లయితే మనం ఒకవైపు దేవుణ్ణి, అదేవిధంగా తల్లిదండ్రులని, గురువులని మొక్కడం జరుగుతుంది. ఆ తర్వాత డాక్టర్లు మొక్కడం జరుగుతుంది. అటువంటి డాక్టర్లకు ఈరోజు రక్షణ లేకుండా పోతుంది దేశంలో. మమతా బెనర్జీ మహిళా ముఖ్యమంత్రి ఉన్న బెంగాల్లో కూడా మహిళల రక్షణ లేకపోవడం అనేది చాలా సిగ్గుచేటు. వెంటనే అక్కడ జరిగిన నిందితుని కఠినంగా శిక్షించాలి. ఒక్కని పేరు పెట్టి ఏదో అతని పైన కేసు నమోదు చేసి ఈ కుట్ర ఇదంతా కూడా కుట్ర చేస్తూ అక్కడ మిగతా అందరూ రక్షించే చర్య జరుగుతుంది. కావున అక్కడ చాలా మంది పాల్గొన్నట్టు నిర్ధారణ జరిగింది కనుక వెంటనే వాళ్ళందరిపైన చర్య తీసుకోవాలని చెప్పి డివైఎఫ్ఐగా డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న కూడా బీహార్లో కూడా మరో మహిళ పైన కూడా ఈ అత్యాచారం జరిగిన ఘటన ఉంది. కావున ఇవన్నింటినీ ఖండిస్తూ డివైఎఫ్ఐగా వెంటనే మహిళల రక్షణ కల్పించాలి. అదేవిధంగా జూనియర్ డాక్టర్లకు వాళ్ళు పనిచేసే ప్రదేశంలో ఖచ్చితంగా రక్షణ కల్పించాలి. స్టాఫ్ నర్సులకు అందరూ కూడా రక్షణ కల్పించాలని చెప్పి డివైఎఫ్ఐగా డిమాండ్ చేయడం జరుగుతుంది.